So A I deep fake photos అనేటివి చాలా వైరల్గా మారుతున్నాయి. అండ్ ఏఐని యూజ్ చేసుకొని చాలా వరకు కూడా ఏంటంటే నెగిటివ్గా ఏఐని యూజ్ చేస్తున్నారు. కొంతమంది మాత్రమే వాళ్ళ వర్క్ కోసం, వాళ్ళ పని కోసం దాన్ని యూజ్ చేస్తున్నారు. బట్ డీప్ ఫేక్ ఫొటోస్ చాలామంది కూడా వాటిని బ్యాడ్గా యూజ్ చేస్తున్నారు. సో రీసెంట్గా ఒక ఆది హైపర్ ఆది చెప్పాడు, చిరంజీవి గారి డీప్ ఫేక్ వీడియోస్ చేశారని చెప్పి. అండ్ దాని తర్వాత మనం శ్రియా అవి చూసాము అట్లా. సో చాలామంది ఏంటంటే డీప్ ఫేక్ నెగిటివ్గా యూజ్ చేస్తున్నారు. సో ఈ నిన్న కీర్తి సురేష్ ఒక ఇంటర్వ్యూలో, ప్రెస్ మీట్లో తను మాట్లాడారనమాట. సో యాక్చువల్గా ఒక తన డ్రెస్ కానీ, తన స్టిల్ కానీ, ఆ పోజు అదంతా కూడా ఒక జరిగినటువంటి ఈవెంట్ల నుండి ఆ ఫోటో తీసుకొని తన డ్రెస్ అలాగే తన ఆ పోజ్ ఏదైతే ఉందో అది మొత్తం స్టైల్ అంతా కూడా చేంజ్ చేశారు అని చెప్పి తను ఒక ఇంటర్వ్యూలో, ప్రెస్ మీట్లో చెప్పింది అనమాట. సో అంటే ఆ ఫోటోని చూసి తనే షాక్ అయిందంట, ఏంటి నేను నిజంగా ఈ డ్రెస్లో ఇలాంటి పోజ్ ఇచ్చానా, అసలు ఇది ఎప్పుడు జరిగింది అని చెప్పి తను షాక్ అయిందంట. సో అది ఒక జనరల్గా ఒక రిపోర్టర్ అడిగినప్పుడు తను చెప్తుందనమాట. సో నేనే అంత షాక్ అయ్యాను నిజంగానే, అసలు అది ఎక్కడ తెలియట్లేదు ఏఐ అని చెప్పి, ఏఐని అని చెప్పి తను చెప్తుంది. ఏఐని చాలామంది కూడా నెగిటివ్గా వాడుతున్నారు, తప్పుదారి పట్టిస్తున్నారు, తప్పుదోవలో ఈ యువకులంతా కూడా వెళ్తున్నారు. అసలు అట్లా చేయి అట్లా చేసి హీరోయిన్స్ని అవ్వచ్చు, సెలబ్రిటీస్ని అవ్వచ్చు, ఇట్లా బాధపడే విధంగా డీఫేక్ ఫొటోస్ ఎడిట్ చేసి చేయడం కరెక్ట్ కాదు. ఇది ఇప్పటికైనా జనాలు మేల్కొని దేన్ని ఏ వేలో యూజ్ చేయాలి, దేన్ని దేనికోసం యూజ్ చేయాలని చెప్పి కరెక్ట్ ప్రాపర్ వేలో దాన్ని యూజ్ చేసుకుంటేనే మంచిదని చెప్పి కీర్తి సురేష్ చెప్తుంది. నిజంగా మనం జనరల్గా ఏంటంటే ఈ మధ్యలో రీల్స్లో చాలా వరకు చూస్తున్నాం ఏంటంటే హీరోయిన్స్, హీరోస్, సెలబ్రిటీస్ జనరల్గా నడుస్తూ వెళ్తుంటారు. అక్కడి వరకు వెళ్ళి కొంచెం దూరం నడిచిన తర్వాత వాళ్ళు వేరే స్టిల్స్ ఇవ్వడం కావచ్చు, లేదంటే వాళ్ళు వాళ్ళ డ్రెస్ రిమూవ్ అయిపోవడం కావచ్చు. సో ఇట్లాంటివన్నీ ఏఐ యూజ్ చేసి చేస్తున్నారనమాట చాలామంది. నిజంగా చెప్తున్నా, సోషల్ మీడియాలో ఉండే యువకులు, యువతులు అందరూ కూడా నిజంగా ఏఐని ఏ విధంగా వాడుకోవాలో అట్నే వాడండి. ఒకవేళ మీకు అంతగా దూల దురద ఉంటే మీ ఫొటోస్ని ఆర్ మీ ఇంట్లో వాళ్ళ ఫొటోస్ని ఆ విధంగా ఎడిట్ చేసి అప్పుడు మీ ప్రొఫైల్ అప్లోడ్ చేయండి. అప్పుడు జనాల నుంచి వచ్చే రెస్పాన్స్ చూడండి. మీరు మీరు కింద డిస్క్రిప్షన్లో పెట్టండి, ఇది మా చెల్లి, మా చెల్లిని నేను ఇట్లా ఎడిట్ చేసిన, లేకుంటే ఈమె మా తల్లి, మా తల్లి ఫోటోని మా తల్లి వీడియోని ఇట్లా ఎడిట్ చేసిన అని చెప్పి మీరు పోస్ట్ చేయండి. అప్పుడు జనాల నుంచి రెస్పాన్స్ ఎట్లా వస్తుందో చూడండి. మీ ఇంట్లో వాళ్ళ నుండి రెస్పాన్స్ రెస్పాన్స్ ఎట్లా వస్తుంది, మీ ఇంట్లో మీ మమ్మీ, మీ చెల్లి వీళ్ళు ఏమంటారో మీరు ఒకసారి ఆలోచించండి. నిజంగా చెప్పాలంటే ఇట్లాంటివి చూసినప్పుడు నిజంగా చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే సోషల్ మీడియాని ఆల్రెడీ కొంతమంది ఏంటంటే తప్పుగా వాడతారు. ఇంకా అది కాకుండా ఇప్పుడు లాస్ట్ ఒక టూ ఇయర్స్ నుండి, వన్ ఇయర్ నుండి టూ ఇయర్స్ నుండి ఏంటంటే ఏఐ అనేది ఎక్కువగా యూజ్ చేయడం అయిపోయింది. అండ్ దాన్ని ఏంటంటే మరీ నెగిటివ్గా అంటే చాలా తప్పుదారి పట్టిస్తున్నారు ఏఐని. నిజంగా అది చాలా తప్పు అది. సో ఇప్పటికైనా జనాలు మేల్కోవాలని చెప్పి అందరూ చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈ వేరే వాళ్ళని నెగిటివ్ చేస్తే మీకు వ్యూయర్షిప్ వస్తుంది, కాస్త డబ్బులు వస్తాయో లేదో తెలియదు, కానీ ఆ వ్యూయర్షిప్ కోసం, వ్యూస్ కోసం, ఏదో ఫన్ కోసం వేరే వాళ్ళని అలా చేయడం అది కరెక్ట్ కాదు.